JalJeevanMission సురక్షిత నీరు, మహిళా సాధికారత. జల్ జీవన్ మిషన్ సాధించిన అద్భుత విజయంతో నీరు తెచ్చుకోవడం కోసం మహిళలు సుదూరం వెళ్లాల్సిన బాధలు తప్పాయి. ఈ కారణంగా గ్రామీణ మహిళలు సాధికారతను సాధిస్తున్నారు. ప్రతి గ్రామంలో నీటి నాణ్యత నిఘా కమిటీల్లో 5 మందికి పైగా మహిళలకే అవకాశం కల్పించారు ప్రధాని నరేంద్ర మోదీ. దీంతో పలువురు మహిళలు ప్లంబర్లు, మెకానిక్లు, పంపు ఆపరేటర్లు తదితర వృత్తుల్లో నైపుణ్య సముపార్జన దిశగా అడుగులు వేయటం ప్రారంభించారు. ప్రధానమంత్రి ప్రవేశపెట్టిన ప్రతి ఇంటికి కుళాయి ఆలోచన సాక్షాత్తు ఒక సజీవ రూపం దాల్చడంతో ప్రతి కుళాయిలో, ప్రతి కమిటీలో కనిపిస్తూ తనంతట తాను మహిళా సాధికారత సాధిస్తోంది. జల్ జీవన్ మిషన్ అనే ఈ ఆలోచన కేవలం జలరంగాన్నే కాదు, అనుబంధ రంగాలను సైతం ప్రభావితం చేయనుంది. జల్ జీవన్ మిషన్ కింద గ్రామాల్లో ఇప్పటి వరకు 37,04,583 నీటి కుళాయి కనెక్షన్లు ఇవ్వబడ్డాయి. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు 14,334 కోట్ల రూపాయలను గ్రామీణ